వెయిట్ను తగ్గించి హెల్తీగా చేసే రాజ్మా పులావ్ని తయారు చేసుకుందామా? ఒక కప్పు రాజ్మాని టెన్ అవర్స్ వరకు నానబెట్టి కొంచెం సాల్ట్ వేసి బాగా బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు బాస్మతి రైస్ని వాష్ చేసి టూ కప్స్ వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఇలాచీలు, జీరా, లవంగాలు వేసి ఫ్రై చేయాలి. ఐదు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఆనియన్ ను స్లైసెస్ గా కట్ చేసి ఫ్రై చేయాలి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ను వేసి ఫ్రై చేయాలి. తర్వాత ఇందులో ఒక పెద్ద టమాటాను వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, రెండు స్పూన్ల కారం, కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా కలపాలి. తర్వాత బాయిల్ చేసుకున్న రాజ్మా, బాస్మతి రైస్, బాస్మతి రైస్ లో వేసుకున్న రెండు కప్పుల వాటర్, ఇప్పుడే వాష్ చేసుకున్న ఒక కప్పు నార్మల్ రైస్, రెండు కప్పుల వాటర్ వేసి ఒకసారి బాగా కలిపి ఒక పొంగు రానివ్వాలి. లెమన్ జ్యూస్, పుదీనా, కొత్తిమీర, ఘీ వేసి కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి.